Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. Dear friends, 2024 November నెలలో మెగా DSC నోటిఫికేషన్ రావాల్సి ఉండే అనివార్య కారణాల వల్ల నోటిఫికేషన్ పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా అంటే మరో టెట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు అనేవి, ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. మరో టెట్ నోటిఫికేషన్ వేసి మరో టెట్ని కండక్ట్ చేసి డిఎస్సిని నిర్వహించే సూచనలు కనిపిస్తున్నాయి. మరి ఈలోగా అది ఏది ఏమైనప్పటికీ కూడా 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ అనేది ఉంది. ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తే మేబీ ఏప్రిల్ మే నెలలో ఎగ్జామ్స్ కండక్ట్ చేసి సాధ్యమైనంత వరకు మీరు 2025-26 అకాడమిక్ ఇయర్ నుంచి ఉద్యోగాల్లో స్థిరపడడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎక్కడ కూడా అలసత్వం ప్రదర్శించకుండా, నిర్లక్ష్యం చేయకుండా, ఎక్కువగా ఒక పర్వతం వలె, కొండ వలె ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ని ఔపాసన పడుతూ చక్కగా ప్రిపేర్ అవ్వాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యంకి అవకాశం ఇచ్చే అంటే ఈ అలసత్వంని ప్రదర్శించవద్దు. Be alert, అందరూ కూడా చాలా అలర్ట్గా ప్రిపేర్ అవుతూ ఉండండి. అయితే ఎప్పుడులాగానే మనం ఈ వీడియోలో తెలుగు కంటెంట్లో భాగంగా Intermediate 2nd year నుంచి తెరచిన కళ్ళు అన్న ఈ పాఠ్యభాగంని తీసుకోవడం జరిగింది. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం తెలుగు వాచకం జ్ఞానపీఠం నందిని అన్నటువంటి తెలుగు వాచకంని తీసుకున్నాం. ఇందులో ఇంతకుముందు గవేషణ గురించి, గవేషణ పాఠ్యభాగ రచయిత శ్రీశ్రీ గారి గురించి మనం కొన్ని విషయాల్ని మాట్లాడుకోవడం జరిగింది. ఇదివరకే ఆ కాన్సెప్ట్ పూర్తయింది. ఇప్పుడు దాని తర్వాత పాఠ్యభాగం గవేషణ అన్న పాఠ్యభాగం, అందులో ఉన్నటువంటి విశేషాలని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మన ఛానల్కు మొదటిసారిగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూడండి. సహనం, పోటీ పరీక్షలకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి సహనం అనేది, ఓపిక అనేది చాలా అవసరం. కంటెంట్ని క్షుణ్ణంగా ప్రతి విషయంని point to point, pin to pin అన్నీ కూడా నేర్చుకుని వెళ్ళాల్సి ఉంటుంది. వీటిని ఎగ్జామినేషన్ హాల్లో అప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా అలసత్వం వద్దు. Be alert, be careful. విషయంలోకి వెళ్ళిపోదాం.
మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు తెరచిన కళ్ళు ఉపవాచకం, అవునా? సరే, ఇక్కడి నుంచి ఇప్పుడు ఒక్కొక్క విషయంని మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ చూడండి, మనసు, మనసు అంటే హృదయానికి సంబంధించినది. మనస్సు కవి, మన సుకవి, సుకవి అంటే మంచి కవి. చూడండి, ఇక్కడ యమకాలంకారం అనేది ఉంది. ఇక్కడ ఏ అలంకారం ఉందండి? యమకాలంకారం అనేది ఉంది. మనసు కవి అంటే మనసున్న కవి. ఇక్కడ ఏమర్థం వస్తుంది? మనసున్న కవి అన్న అర్థం వస్తుంది. మనసు కవి, ఇందులో ఏమర్థం వస్తుంది? మన మంచి కవి అన్న అర్థం వస్తుంది. సో మనసు కవి, మన సుకవి ఎవరు అని బిట్టు వస్తే ఆచార్య ఆత్రేయ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఆచార్య ఆత్రేయ గారు ఎప్పుడు జన్మించారు అంటే 1921వ సంవత్సరం మే 17వ తేదీన. మేడే శ్రామికుల దినం, మేడే మే 1, మే 1వ తేదీ, అవునా? సో అదే నెలలో 17వ తేదీన ఆచార్య ఆత్రేయ గారు జన్మించడం జరిగింది. ఎక్కడ జన్మించారు? ఆత్రేయ గారు ఎక్కడ జన్మించారు? నెల్లూరు జిల్లాలోని సూళ్ళూరుపేట. ఇక్కడ లాకిందలా పడలేదు, సూళ్ళూరుపేట దగ్గరలో మంగళంపాడు అన్న గ్రామంలో జన్మించారు. నెల్లూరు జిల్లా. ఆచార్య ఆత్రేయ గారు నెల్లూరు జిల్లాకు చెందినవారు. మంగళంపాడు గ్రామంలో జన్మించారు. ఆత్రేయ గారి తల్లిదండ్రులు ఎవరు? సీతక్క మరియు కృష్ణమాచార్యులు. ఆత్రేయ గారి తల్లిదండ్రులు ఎవరండి? సీతక్క మరియు కృష్ణమాచార్యులు. ఆచార్య ఆత్రేయ గారి అసలు పేరేమిటి? ఆచార్య ఆత్రేయ గారి అసలు పేరు మీద బిట్ అనేది రావచ్చు. కిలాంబి వెంకట నరసింహాచార్యులు. కిలాంబి వెంకట నరసింహాచార్యులు. ఆచార్య ఆత్రేయ గారి అసలు పేరు మీద బిట్టొస్తే కిలాంబి వెంకట నరసింహాచార్యులు. ఆచార్య అనేది గోత్రనామం. ఆచార్య అనేది ఆత్రేయ గారి గోత్రనామం అన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.
ఇకపోతే ఆచార్య ఆత్రేయ, ఇది గోత్రనామము అనుకోవచ్చు లేదా కలం పేరు అని కూడా అనుకోవచ్చు. ఆచార్య ఆత్రేయ అనేది ఆయన యొక్క కలం పేరు మరియు గోత్రం పేరు. ఈయన చూడండి, తన 17వ ఏటనే రంగస్థలం నటుడిగా రంగమెక్కిన వారు క్రింది వారిలో ఎవరు అని బిట్టు వస్తే ఆచార్య ఆత్రేయ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఆచార్య ఆత్రేయ గారు ఏ పత్రికకు సహాయ సంపాదకులుగా సేవలు అందించారు? బిట్టు రావచ్చు. అయితే ఈ విధంగా ఇప్పుడు ప్రశ్నల యొక్క సరళి, ప్రశ్నాపత్రం యొక్క విధానంలో మార్పు వచ్చింది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. ప్రశ్నాపత్రం యొక్క విధానంలో అడిగినటువంటి విధానంలో ప్రశ్నాపత్రం సరళిలో ఎన్నో మార్పులు అనేవి వచ్చాయి. కాబట్టి ప్రశ్న మీకు పాయింట్ టు పాయింట్ అనేది రావచ్చు, లేదా ఓవరాల్గా ఒక కాన్సెప్ట్ మీదే ప్రశ్న అడగడానికి ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ప్రశ్న ఎలా అడిగినా కూడా ఆన్సర్ గుర్తించాలి. కాబట్టి ఓవరాల్గా కాన్సెప్ట్ మీద ఒక అవగాహన పెంచుకోవాల్సి ఉంటుంది. ఆత్రేయ గారి అసలు పేరు కిలాంబి వెంకట నరసింహాచార్యులు. ఇకపోతే కలం పేరు, గోత్రం పేరు ఆత్రేయ. ఆచార్య ఆత్రేయ అనేది కలం పేరు మరియు గోత్రం పేరు. 17వ ఏటనే ఈయన రంగస్థల నటుడిగా ఈయన తన నట జీవితం ప్రారంభించారు. ఈయన జమీన్ రైతు అన్న పత్రికకు సహాయ సంపాదకులుగా సేవల్ని అందించారు. జమీన్ రైతు బిట్ రావచ్చు. క్రింది వారిలో జమీన్ రైతు అన్న పత్రికకు సహాయ సంపాదకులుగా సేవలు అందించిన వారు క్రింది వారు ఎవరు? ఇంటర్మీడియట్లో ఇది ఉంది కాబట్టి దీని మీద బిట్ అనేది రావచ్చు. జవాబు ఆచార్య ఆత్రేయ గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఆత్రేయ గారు ఏ సంస్థకు వేతన కార్యదర్శిగా సేవలు అందించారు అని బిట్టు వస్తే ఆంధ్ర నాటక కళా పరిషత్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే ఆచార్య ఆత్రేయ గారు మూడు ప్రసిద్ధమైన నాటకాలను రచించారు. మూడు ప్రసిద్ధమైన నాటకాలని రచించారు. వీటి మీద బిట్ కంపల్సరీగా రావడానికి ఛాన్స్ ఉంది, చూసుకోండి. 1 ఎన్జిఓ, 2 పరివర్తన, 3 కప్పలు. ఎన్జిఓ, పరివర్తన, కప్పలు, ఈ మూడు ప్రసిద్ధమైన నాటకాలు ఆత్రేయ గారు రచించారు. మరి ఆత్రేయ గారి స్వగ్రామము ఉచ్చూరు అంట.
నాటక కళా పరిషత్ బహుమతులను గెలుచుకున్న ఆత్రేయ గారి నాటకాలు ఏవి? నాటక కళా పరిషత్ నుంచి బహుమతులను అందుకున్న ఆత్రేయ గారి నాటకాలు ఎన్జిఓ మరియు పరివర్తన అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. వందల సంఖ్యలో ప్రదర్శనలు చేయబడినటువంటి ఆచార్య ఆత్రేయ గారి నాటకం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే కప్పలు అని జవాబు గుర్తించండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కన్ఫ్యూజ్కి లోనవుతారు, ఇది చూసుకోండి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్కి, ఇక్కడ కంపల్సరిగా కన్ఫ్యూజ్కి లోనవుతారు. ఎక్కువగా ప్రదర్శనలకు నోచుకున్నటువంటి నాటకం కప్పలు. వందల సంఖ్యలో ప్రదర్శనలకు నోచుకున్న నాటకం కప్పలు. కానీ నాటక కళా పరిషత్ బహుమతులను గెలుచుకున్నటువంటి నాటకాలు మాత్రం ఎన్జిఓ మరియు పరివర్తన. ఎన్జిఓ మరియు పరివర్తన ఈ రెండు నాటకాలకి నాటక కళా పరిషత్ నుంచి బహుమతులు వచ్చాయి. ఆత్రేయ గారి రచనల్లో ఆవిష్కృతమైన అంశం ఏది? ఆచార్య ఆత్రేయ గారి రచనల్లో ఆవిష్కృతమైన అంశం 1 రాయలసీమ క్షేమం. రాయలసీమ క్షేమం, స్వాతంత్రానంతర మతపరమైన హింసాకాండ మరియు విషాదాలు. అంటే స్వాతంత్రం తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వస్తూ వస్తూనే పాకిస్తాన్కు మరియు భారతదేశానికి మధ్య మతపరమైనటువంటి హింసాకాండ అనేది చోటు చేసుకుంది. మరి ఆ రకంగా మతపరమైనటువంటి హింసాకాండ, ఆ విషాదాలు మరియు విశ్వశాంతిపై ఆకాంక్ష, ఈ మూడు అంశాలనేవి ఆచార్య ఆత్రేయ గారి రచనలో ఆవిష్కృతమైనటువంటి అంశాలు. ఇకపోతే ఈయన ఆచార్య ఆత్రేయ గారు 1989 సెప్టెంబరు 9వ తేదీన ఈయన మరణించడం జరిగింది. ఇక తెరిచిన కళ్ళు ఈ నాటకంలో ప్రధాన పాత్రలు, ఈ నాటిక ఏదైతే ఉందో ఈ నాటికలో ప్రధాన పాత్రల్ని పరిశీలన చేస్తే మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి నాటికలు ఉపవాచకంలోనే మూడు, ఇది గవేషణ, దాని తర్వాత తెరచిన కళ్ళు, తెరచిన కళ్ళు తర్వాత ఆశ ఖరీదు అన, ఈ మూడు కూడా దృశ్య రూప నాటికలు, సారీ శ్రవణ రూప నాటికలు అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవలసి ఉంటుంది. శ్రవణ రూప నాటికలు. ఇందులో పాత్రలు డాక్టర్ సుదర్శన్ ఇతడు ఐ స్పెషలిస్ట్, కళ్ళ డాక్టర్.
సుదర్శన్ I specialist, కళ్ళ డాక్టరు. సో కళ్ళ డాక్టరు సుదర్శన్ దగ్గర డాక్టర్ సత్యం సహాయకుడుగా, జూనియర్ డాక్టర్గా ఈయన సర్వీస్ అందిస్తూ ఉంటాడు. బాగా గుర్తుపెట్టుకోండి, సుదర్శను I specialist, ఆయన దగ్గర అసిస్టెంట్ డాక్టర్ సత్యం. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. వీరితో పాటు నర్సు, బిచ్చగాడు, డాక్టర్ భార్య. నర్సు, బిచ్చగాడు, డాక్టర్ భార్య. ప్రధాన పాత్రలు మాత్రము సుదర్శన్ మరియు సత్యం. ఇది ఒక నాటిక, ఇప్పుడే చెప్పుకున్నాం. బిట్టు మనకి ఇక్కడ వస్తుంది చూడండి. విద్య, విజ్ఞానం, విద్య మరియు విజ్ఞానం ఈ రెండు కూడా బంగారం లాంటివి. ఏవండి? విద్య మరియు విజ్ఞానం ఇవి బంగారం లాంటివి. మెరుగుపట్టే కొలది అవి మరింత బంగారం వలె ప్రకాశిస్తాయి. ఇవి 10 మందికి పంచవలసినవి. ఒక విద్య తనతోనే అంతం అయిపోకూడదు. అవి ఎప్పుడైతే ఒక మేధావి ఒక విద్యను ఇంకొకరికి పంచకుండా తను మాత్రమే దాన్ని అనుభవిస్తూ ఉంటాడో అవి తర్వాత తర్వాత కాలంలో నాశనం అవుతాయి. కాబట్టి విద్య అనేది, విజ్ఞానం అనేది 10 మందికి పంచుతూ ఉండాలి. ఈ సత్యంని చెప్పే నాటిక క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే ఆత్రేయ గారి తెరచిన కళ్ళు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. విద్య విజ్ఞానం బంగారం లాంటివి, వాటికి మెరుగులు పెట్టే కొలది అవి మరింత ప్రకాశిస్తూ ఉంటాయి. విద్య విజ్ఞానం అనేవి 10 మందికి పంచాల్సినవి. ఆ పని చెయ్యకపోతే అవి కళా వినాశనం అవుతాయి అని ఈ సత్యంని చెప్పే నాటిక క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే తెరచిన కళ్ళు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే విద్యారంగంలో ఇక్కడ మీరు చూడొచ్చు, దాని తర్వాత పాయింట్, విద్యారంగంలో కార్పొరేటీకరణ సంస్కృతి, కార్పొరేట్ సంస్కృతి పెరిగిపోయింది.
మరి కార్పొరేట్ సంస్కృతి పెరిగిపోయిన తర్వాత వికసించాల్సిన విద్యార్థుల మనసులు కుంచించుకుపోవటం జరుగుతుంది. విద్యార్థుల యొక్క మనస్సులు వికసించడం లేదు, కుంచించుకుపోతున్నాయి. స్వార్థ చింతన పెరిగిపోతూ ఉంది. భవిష్యత్తులో మానవీయ విలువలతో కూడిన మంచి సమాజం నిర్మాణం కోసం వారి కళ్ళు తెరిపించే ఉద్దేశంతో వచ్చిన పాఠ్యాంశం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే తెరచిన కళ్ళు, ఆత్రేయ గారి తెరచిన కళ్ళు అని మన జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే బిట్టు మనకి రావచ్చు, బాబు గుడ్డోడ్ని బాబు, కళ్ళు లేని కబోదిని నాయన దయసూపండి అను బిచ్చగాడి వ్యాఖ్యలతో ప్రారంభమయ్యే నాటిక క్రింది వాటిలో ఏది? జవాబు తెరచిన కళ్ళు. చూపుంటేనే లోకం, అది లేకుంటే శోకం. చూపు ఉంటేనే లోకం, అది లేకుంటే శోకం. అందంలో ఆనందం ఉంది, ఆ అందం కన్నెదుటే ఉంది. చూపుంటే సృష్టే స్వర్గం, లేకుంటే నికృష్టపు నరకం. కళ్ళు లేని కబోదులు కొందరు, కాక దీర్ఘం పడింది, కరెక్షన్ చేసుకోండి. కళ్ళు లేని కబోదులు కొందరు, కళ్ళుండి కానజాలరు ఎందరో. లోపల సిజాపే జ్ఞాన సమస్తం లేకుంటే బ్రతుకు వ్యర్థం అన్న ఈ వ్యాఖ్యలు ఉన్న నాటిక క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే ఆత్రేయ గారి తెరచిన కళ్ళు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. Doctor Sudarshan, junior doctor Satyam పాత్రలు గల నాటిక క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే తెరచిన కళ్ళు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అసలు ఇంతకీ ఈ తెరచిన కళ్ళు అన్నటువంటి ఈ నాటికలో ఉన్నటువంటి సారాంశము ఏమిటి అన్నది ఒక్కసారి మనం చూసేద్దాం. చూస్తే మనకి విషయం ఏంటనేది గుర్తుంటుంది. ఎగ్జామినేషన్ హాల్కి మనం వెళ్ళినప్పుడు ఈ కథ ఆధారంగా మనం చాలా వరకు బిట్స్ని మనం కవర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇందులో తెరచిన కళ్ళు అన్న పాఠ్యభాగము లేదా నాటికలో సత్యం కంటి వైద్యుడు అయినటువంటి డాక్టర్ సుదర్శన్ వద్ద సహాయకుడుగాను జూనియర్ డాక్టర్గాను ఉండేవాడు. సత్యం డాక్టరుకు నీడలా ఉండి ఆయనకు బాగా సాయం చేసేవాడు. ఆ డాక్టర్ సుదర్శనం మంచి పేరుగల డాక్టర్.
పుట్టు గ్రుడ్డి వారికి, ప్రమాదంలో కళ్ళు పోయిన వారికి ఆపరేషన్ చేసి తిరిగి వారికి పూర్తి చూపు తెప్పించేవాడు. సత్యానికి చిన్న కేసులైనా చేయటానికి సరిపడా విద్య తన పెద్ద డాక్టరు సుదర్శన్ దగ్గర నేర్చుకోవాలి అనే మంచి పట్టుదల ఉండేది. తనకు కొంచెం కంటి వైద్యం నేర్పమని సత్యము డాక్టర్ సుదర్శన్ను ఎన్నోసార్లు ఎంతగానో బ్రతిమలుతాడు. కానీ స్వార్థపరుడు అయినటువంటి ఆ డాక్టర్ సుదర్శనం అందుకు అంగీకరించడు. సత్యంని ఆపరేషన్ గది దగ్గరికి కూడా రానిచ్చేవాడు కాదు. ఇకపోతే సత్యం మాత్రము డాక్టర్ దగ్గర గల విద్య ఆయనతోనే పోకూడదని, జీవితం క్షణభంగురమని, పుట్టబోయే వారికి కూడా దారి చూపే వెలుగు ఉండాలని, తనకు విద్య నేర్పమని డాక్టర్ను ప్రాధేయపడి ఆయన పాదసేవ చేశాడు. డాక్టరు ససేమిరా సత్యానికి విద్య చెప్పనన్నాడు. సత్యం పట్టుదల కలిగినవాడు. అందుకే డాక్టరుకు తెలియకుండా ఆయన రాసుకున్న నోట్స్ను అంతా చదువుతూ ఉంటాడు, చదివేవాడు. డాక్టర్ వద్దన్నా ఆయన ఆపరేషన్ చేసేటప్పుడు రంధ్రం నుంచి అంతా చూసేవాడు. ఒక్కోసారి నర్సు వేషం వేసుకుని డాక్టర్కు తెలియకుండా ఆపరేషన్ సమయంలో ఆయన ప్రక్కనే ఉండి కంటి వైద్యంలో మెలకువలను గ్రహిస్తూ ఆయన అలాగ క్రమంగా క్రమంగా కంటి వైద్యాన్ని నేర్చుకుంటాడు. ఒకసారి రైలు ప్రయాణంలో డాక్టర్ సుదర్శన్ కంట్లో నిప్పురవ్వలు పడి సుదర్శన్ గారి కళ్ళు పోతాయి. డాక్టరు ఆయన భార్య ఏడ్చారు. డాక్టర్కు పశ్చాత్తాపం కలిగింది. ఎవరికీ తన విద్య చెప్పలేకపోయానని అప్పుడు డాక్టరు బాధపడతాడు. కానీ కంటి వైద్యం తెలిసిన సత్యం డాక్టరుకు ఆపరేషన్ చేసి తిరిగి చూపు తెప్పిస్తాడు. ఈ విధంగా సత్యం డాక్టర్ గారి కళ్ళనే కాక మనోనేత్రాలను కూడా తెరిపిస్తాడు. ఇది తెరచిన కళ్ళు పాఠ్యభాగం యొక్క లేదా నాటిక యొక్క క్లుప్త సారాంశం. ఓకే, ఇప్పటివరకు తెరచిన కళ్ళు ఉపవాచకం పాఠం గురించి, ఇందులో ఉన్నటువంటి బిట్ల గురించి మీరు తెలుసుకున్నారు కదా. సో మరిన్ని వీడియోలతో మరోసారి మీ ముందుకు నేను రాబోతున్నాను. అంతవరకు సెలవు. నమస్తే.